అయ్యా దక్షిణ దేశము వదిలిపెట్టాడు రాఘవాలారెడ్డి. అయ్యా రాఘవాలారెడ్డి బయలుదేరాడు వ్యక్తుల వేరామో. అయ్యా వ్యక్తుల వేరామో.
రాము.
అయ్యా వ్యక్తుల వేరామో. చేరుకున్నాడా వ్యక్తి వేలారే.
బాబా బాబా బాబా
అయ్యా రాఘవాలారే
చేతావా?
అయ్యా వ్యక్తుల వేరామో. శివా శివా శివా.
ఏమైనా పెదరాగం వచ్చిందా?
పెద్దరాగమా
శివ వణుకుతా ఉన్నాడే.
ఎవరికి
ఏ పెదరాగం శివ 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 అని వస్తాను కదప్పా.
కాదురా, నేరుగా ఉత్తరదేశం వదిలి ఈ తూర్పు దిశలో వేళ వచ్చాను.
ఏ రెడ్డి అవులే వచ్చావు కాబట్టి
ఈ తూర్పు దిశలో మంచి నమ్మాను కూడా ఎలా ఉండాలంటవా?
ఎలా ఉండాలి రెడ్డి?
తలారి ఒరే, 2 వన్నెలో
రెడ్డి రెండు వన్యలు,
8 కార్లు,
8 కాళ్ళు, 4 కొమ్ములు, 4 చెవులు, ఇవన్నీ నీ అమ్మ మొగులుకుంటాయా?
4 కొమ్ములు, 4 చెవులు, 2 తోకలు.
ఒరే నీ లెక్కప్ప
బేగన్.
నోరు ఎత్తినావా? నోరు మీద కొడతాను నీ కొడుకు.
లెక్క లెక్కప్ప రెడ్డి.
అటువంటి పెద్దలు ఎంత డబ్బు సరే, ఎన్ని వేలా సరే, మంచి నమ్మాలి కూడా జంట విచారించుకోరాపా.
ఎంత డబ్బు అయినా సరే, ఎన్ని వేలైనా సరే పోయేస్తారండి.
తూర్పు దేశంలో ఈ వాడు చెప్పు.
పోయేస్తా. పోతాను పోవా, పోతాను పోరెడ్డి. గుణం. ఆ మావిడి కొమ్మ మీద పువ్వులు రెండున్నాయి, ఒక గుటిలో నా రామచిలుకుంది, ఒక గుటిలో నా కోయలుంది.
కొండ మీద
శిలకేమో పచ్చని కోయిలేమో నల్లనది. ఓ శిలకేమో పచ్చనది, కోయిలేమో నల్లనది, అయినా ఒక మనసేదో ఆ రెండిటి కలిపింది. ఆ ఆ శిలకేమో పచ్చనది, కోయిలేమో నల్లనది, అయినా ఒక మనసేదో ఆ రెండిటి కలిపింది. రెండు కథలు చూడండి, ముద్ద ముద్దుగా ముచ్చటలాడండి, చిగురుల పూతలు చిన్నారి ఊయలా. ఉన్న మామిడి కొమ్మ మీద పువ్వులు రెండున్నాయి. ఒక గుటిలో నా రమచిలకుంది, ఒక గుటిలో నా కోయలుంది. తరిగిడ తచ్చింత. అరే తూర్పు దేశమైన రన్ను.
ఆ సుందారిని చూడబోతే పంతులే
చూడబోతే మా కళ్ళలేవరా మల్లయ్య.
ఆ సుందారిని చూడబోతే పంతులే
ఆ సుందారే చూడబోతే మా కళ్ళలేవరా మల్లయ్య.
ఆ సుందారిని చూడబోతే పంతులే.
సుందారే చూడబోతే మా కళ్ళలేవరా మల్లయ్య.
కూడా
ఎవరేనా నా నమస్తే నో.
ఎవరా ఇక్కడ పిలిచింది? ఏం నవ్వుతుందమ్మా?
ఆయమ్మ కట్టుపొడి కట్టుపొడి నవ్వుతుంది.
తెల్లగానే ఉండా?
కట్టుపొడి యాపకలు చూసినా నల్లగా ఉండాలంటాను.
అవునా?
ఎందుకంటే
తెలుపు మళ్ళా పడతావు రొంచేపు పడితే.
పడతాము. నమస్తేనా?
నమస్తే.
ఏమి అవుతారు మీది? ఏమి ఎట్లున్నావి?
ఈ తురుగు దేశంలో సగినాలు శాస్త్రాలు ఉన్నవి ఉన్నట్టు లేని లేని చెప్పుకుంటూ పోతూ ఉంటా.
నువ్వు సగిన శాస్త్రాలు చెప్పేవా నువ్వే?
అగోరి.
అఘోర్య అఘోరి వచ్చి స్టేషన్లో వేస్తారు. ఇంకా ఆయన నరుకో
ఎలా? దేనికిరా?
మన పట్టుకుంటా తిరుగుతుంది.
ఎవరిని?
అఘోరిని అఘోరిని
పెట్రోల్ పోసుకుంటా తప్పినా
పెట్రోల్ పోసుకుంటావా? అయితే మాకు ఎద్దులు కుదరలా, మరి దిగి నాకు
ఎద్దులు కుదరలా. నా వేషం చెప్పాలంటావు, చెప్తాను మరి.
చెప్పు.
మరి హై! ఒరే కొండ దేవుడా రారా గురుడా సాది పాపుడా రారా గురుడా ఉండే మాట ఏ గురువాని ఏమోదు.
అబ్బా ఏమి చెప్తున్నావు నువ్వు? ఇంకా తెలుపు స్వామి.
నిజముంటే ఓ నిజమందారా, అబద్ధముంటే అబద్ధమారా.
స్వామి
నిలబెట్టుకోరా మనోపే.
నిజమే నిజమే స్వామి, నిజమే. నువ్వు చెప్పేటన్నీ నువ్వు చెప్పే నిజమే స్వామి.
నేను చెప్పే ప్రతి ఒక్క మాటలు నిజముంటే నిజమే అను, అబద్ధం ఉంటే అబద్ధమను.
అవులే అవులే, అలాగనే అలాగనే స్వామి.
నువ్వు మాత్రం అనగా కొన్ని కోరికలు పెట్టిండావు.
అబ్బా నిజమే నిజమే స్వామి, నిజమే నిజమే.
ఎట్లా తెలుసు నీకు?
ఏం చెప్తానో స్వామి కోరికలు? ఏం కోరికలు స్వామి?
ఎక్కడ పెట్టిండావు, యావైపు పెట్టిండావు, ఎలా వచ్చినవి ఆ గండాలని చెప్తా, బాగా ఆలకించు మరి.
ఏం కోరిక తెలపాలి కదా, తెలపాలి కదా.
నువ్వు పెట్టిండేటి కోరికలైతే, పెట్టిండేటి కోరికలైతే ఇదే మూలలో, ఇదే దిక్కులో, ఇదే చూపులు, ఇదే వైపులో పెట్టినావు
అబ్బా ఏమి చెప్తానో స్వామి నువ్వు?
ఏమి నాదం బాగా బాగాల
50 వైపు నాదమైతే ఇప్పటికైతే ఇంకా రంజోటు బాగానే వాగుతా స్వామి.
చేదారా మూర్ఖుడా. నువ్వు పెట్టిండే కోరిక ఇదే మూల, ఇదే దిక్కు, ఇదే సూపు, ఈ వైపులో పెట్టిందావు.
ఇదే మూల, ఇదే దిక్కు, ఇదే సూపు. అటు చెప్పు స్వామి, ఎటు చూపించంటే కరెక్టే కరెక్టే స్వామి.
ఇక్కడయ్యా. అవును.
బా ఏం చెప్తున్నావు స్వామి?
ఏమి?
కరెక్టే కరెక్టే.
అవును కదా.
ఇంకా చెప్పు తెలుపు స్వామి.
నీ కోరిక నెరవేరాలంటే కొంచెం ఖర్చు అవుతుంది.
కొంచెం అంటే ఎంత స్వామి? ఎంత ఖర్చు?
నువ్వు పెట్టే వరకు ఉంటుంది.
స్వామి మేము పేదవాళ్ళము, మా దగ్గర ఏం లేదు.
అవును, పేదవాడు కాబట్టి నీకు తగ్గట్టే ఖర్చు పెడతా.
అలాగే అలాగే స్వామి, పెట్టుకుంటా పెట్టుకుంటా.
పెట్టుకుంటావా? వస్తాడు మరి ఆ ఖర్చు కూడా. అరే అరే నాలుగు పక్కన
ఏందే నాలుగు పక్కల
400-400.
ఆడికి ఎంత? 4 4 8 8 8.
ఆయన కానీ ఫోన్లో మాట్లాడుతున్నాడు, నీకు వేస్తాడు ఫోన్పే. ఫోన్పే చూడు అక్కడ,
బ్యాచ్
నీతో మాట్లాడుతా అంటే ఆయన ఫోన్పే చేస్తున్నాడు.
ఫోన్పే చేస్తాడు కాదు స్వామి.
నాలుగు పక్కల 400-400,
4 1600
400-400 ఎంత అవుతుందిరా?
4 4 8 స్వామి. 8 8 ఎంత?
16.
16.
1600 స్వామి.
మధ్యలో ఒక 500,
2100.
మధ్యలో నాలుగు పక్కల 400 పెడతావు, మధ్యలో ఒక 500 పెడతావు.
పెట్టి నా సొమ్ము, నా సొమ్ము నీకొద్దు.
నీకొద్దు, నాకొద్దు, నీకొద్దు.
ఏం మడిచి పెట్టినావు బాగానే?
అయ్యేమట్లా
నల్లకోడి పెట్టుకున్నా 2100 అయితే స్వామి.
ఎంత అవుతుంది? 100 అవుతుంది. పేదవాడు కాబట్టి అదే నీకు తగ్గట్టు ఖర్చు.
బీదవాడు కాబట్టి నల్లకోడి పెట్ట ఎందుకు?
అవును.
నల్లకోడి పెట్ట ఎందుకు స్వామి?
అదే రక్తం బొట్టు పెట్టాలా?
రక్తం లాగంటే
ఆడ కోస్తామా, బొట్టు నీకు పెడతా, కోడి నేను తీసుకొని పోతా.
బొట్టు పెట్టి
నాకే
కోడి డబ్బులు ఎత్తుకుపోతావా? ఎట్టగొట్ట తెలుసుకోవాలా?
ఎంత అవుతుంది వాడికి?
ఆడికి మొత్తంగా 3-3 వేలు సరిచేర్చువా.
3 కేజీలు పైన ఉండాలి నలుకోడి పెట్టా.
3 కేజీలు పైన. 3 కేజీలు? ఒరే నీ అది ఉండమయ్యా.
అవును.
ఆడికి 5,000 అవుతుంది స్వామి. 5,000 సరిచేసి ఒక రూపాయి కొడక
నీ సొమ్ము నాకొద్దు, అవసరమేలే, అంత మాత్రం పెడితే చాలు.
స్వామి. ఎట్టగొట్టి పిలిచినాము, ఆ ఏంటి మా తెలుసు స్వామి.
అవునా?
తెలుపు.
అవునా? తెలపమంటావు. ఎవరెవరు వచ్చారు?
మరెడ్డి ఇద్దరం వచ్చినాం.
పిలుచు, పిలుచు, మీరు రెండు పిలుచు.
అప్పారెడ్డి రారా దొంగనా కొడక రావాయ్. రావప్ప రెడ్డి అంటానయ్యా, రావయ్య రెడ్డి అంటానప్ప.
ఎవరు
సగిన శాస్త్రాలు చెప్తాడంట.
ఈ తూర్పు వేసుకున్నానా? అవునా?
నమస్కారం అప్ప.
నమస్తే.
మాట్లాడాడే.
అటేనా నువ్వు?
ఈయనే మా రెడ్డి, మా రెడ్డి ఈయనే.
నమస్కారం అప్ప.
మా రెడ్డి, మా రెడ్డి.
రేయ్, ఈయన మీ రెడ్డా? చూడు, రెడ్డి అంటే ఎలాగున్నాడు చూడు, వజ్రాలు చూడు, వైడూర్యాలు, మణులు, మాణిక్యాలు, ఆ తేజస్సు.
ఏమి ఉండాయి, బాగుండాయి. అవులే తేజస్సు.
ఈ బిత్తల్లా కూడా దండ పెడుతుంది నేను.
నేను పెద్ద నువ్వు రెడ్డి అనుకుంటివా?
బాగున్నావప్ప?
బాగున్నావా? నువ్వు బాగున్నావా?
అయినా మీ రెడ్డి కూడా కొన్ని గండాలు ఉన్నాయి.
ఏందే
మీ రెడ్డి కూడా కొన్ని గండాలు ఉన్నాయి.
నాకు పోయి మా రెడ్డి కొడుక.
ఉన్నాయ్యా,
ఆ ఏం గండాలు తెలుపు స్వామి?
ఏముందంట?
నీ గండాలు ఉంటారు ఉండు స్వామి, తెలుగు అడుగుదాము.
గంటలంటే ఏంటి?
చెప్పమంటావా?
స్వామి చెప్తాడు విను.
చెప్పు.
రాయ్, మీ రెడ్డికి లేసింది లేసింది కదా.
ఉండు స్వామి, చూస్తా ఉండు స్వామి.
అయిపో చెప్తాను లేరా నువ్వు లే.
లేచిందంట స్వామి చెప్తాను ఉండు స్వామి.
ఏంటి మక్క చూస్తావా?
లేచింది
నిజముంటే నిజముంటాను, అబద్ధం ఉంటే అబద్ధం అనారా?
స్వామి. నిజమే నిజమే, లేచింది లేచింది మా రెడ్డికి.
నిజమా అబద్ధమా?
నిజమే నిజమే స్వామి.
మీ రెడ్డికి ఉందాది ఉందాది గదారో.
ఉండు స్వామి, చూస్తా ఉండదా లేదా
ఏముందిరా?
స్వామి? ఉండదు ఉండదు, కరెక్టే.
నిజమా అబద్ధమా?
నిజమే స్వామి, నిజమే బా, నిజమే స్వామి.
నిజముంటే నిజమేను, అబద్ధముంటే అబద్ధమాను. మీ రెడ్డి గారికి 3 గండాలు 3 దోషాలు ముడిపడి ఏనుకట్టా మంచిని పిలిచేసి పిలుస్తున్నాయి.
మా రెడ్డి గారికి ఇప్పుడు ఎట్టా మంచి ఎట్టా అయిపోయాడు.
ఏముందంట?
నా పీస్ అంటుండు వై
ఏముంది?
చెప్తాడు స్వామి, చెప్తాడు ఉండు స్వామి.
ఇనువే ఇను చెప్తా అంటే
నువ్వు మళ్ళీ ఏందంటే స్వామి చెప్తాడు ఉండుప్పా.
మనం అడగాలి కదా నిన్ను.
ముందుకురా.
చెప్పు చెప్పు స్వామి.
ఆ గండములు ఎలా వచ్చినవి?
ఎలా వచ్చినవి?
నడిచిన నడకలు వచ్చినవా?
వచ్చినవా?
పన్నెండో పడకలు వచ్చినవా?
అవులే,
మా రెడ్డి గారికి ఆ గండాలు ఎలా వచ్చింది చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు.
అవి పోవాలంటే ఏం చేయాలి స్వామి?
ఒక్కొక్క గండం ఒకసారి చెప్తా, బాగా ఆలకించు మరి.
తెలుపు స్వామి.
అరే, ఒకటో గండం అంటావా, ఒకటో దోషం అంటావా?
అవులే, అవు స్వామి.
మీ రెడ్డి గారు వచ్చేటప్పుడు చెన్నూరు ఏటిలో ఇసుకలో ఒంటిగా పోసింటే పురుగు లేసిందా లేదా?
లేచింది స్వామి.
కరెక్టే స్వామి, లేచింది స్వామి. ఏట్లో పోయి పోస్తానుడా
ఏమిటంట నీ ఏమిటంట?
మాట్లాడుకో.
రెడ్డి, నువ్వు ఏట్లో చిన్న ఏట్లో ఇసుకలో బండి అయిపోయి ఉత్తలు పోసి ఎరిగిన బొగురు ఎంత ఎత్తు స్వామి? నిజమే స్వామి.
అబద్ధం అంటే అబద్ధమాను, నిజమా అబద్ధమా?
ఎంత ఎత్తు స్వామి బరుగు? నిజమే స్వామి.
బురుగు లేచిందా లేదా?
లేచింది లేచింది లేచింది.
అది ఒకటో గండం.
ఆయన కొండదేవుడు స్వామి, ఆయన దేవుని చెప్పేస్తాడు.
అంగా చెప్పమను.
ఇక రెండో గండం ఉంది.
తెలుసు.
ఒరేయ్, రెండో గండం అంటావా, రెండో దోషం అంటావా? మీరెడ్డి గారు పొయ్యిలు
పొయ్యిలో
బూడిదలు ఒంటిగా పోసింటే పొగలేసిందా లేదా?
అవులే. వా నిజమే స్వామి. బారెడ్డి, నీ కన్ఫ్యూజ్ తక్కువయ్యే ఇంటికి గోడ పట్టుకొని పొయ్యిల్లో పొయ్యి మన ఇంటికాడ పొయ్యిలో బూడిదలు వస్తలేసిండు పగలేసిందా కుమ్ములు కుమ్ములు స్వామి.
నిజమా అబద్ధమా?
బా నిజమే స్వామి, నిజమే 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 స్వామి, బలు చెప్తాను స్వామి.
నిజమంటే నిజమే, అబద్ధం అంటే అబద్ధమాను. అది రెండో గండం.
చాలు ఇంకా ఆపు, వాళ్ళు ఎందుకు చెప్తారు?
చెప్ప ఇంకా మూడోగా ఉండి చెప్పండి స్వామి.
మూడో గండం ఉంది, అది కూడా చెప్తాను మరి.
తెలుపు.
ఒరేయ్, మూడో గండం అంటావా, మూడో దోషం అంటావా?
అవులే ఆ స్వామి.
మీరెడ్డి గారు అట్లా గోడకు మళ్ళీ ఒంటిగా పోసింటే ఎగిరి మగాన పడినాదా లేదా?
నిజమే స్వామి. బాగా కరెక్ట్ స్వామి. మా రెడ్డి బండి దిగుతానే గోడకు మళ్ళీ ఇచ్చినాడు.
ఏమిటంట?
బండి దిగుతానే గోడకు మళ్ళీ ఇచ్చి నీకు మకాన ఇప్పుడు ఇల్లు ఎగిరి ఎగిరి కాదు స్వామి వచ్చదా
ఏమిటిదా? పక్క ముచ్చిపోయి నాకెప్పుడు పడినాయా?
పనే ఉంటుంది స్వామి చెప్తాను నేను.
నువ్వు చూసినలే.
నిజమే నిజమే స్వామి.
ఈ మూడు గండాలు పోవాలంటే, మీ రెడ్డి గారు బాగుపడాలంటే చిన్న ఉపాయం ఒకటి ఉంది, చెప్తా చేసుకో.
పోవాలంటే బాగుపడాలా? అది ఏం ఉపాయమో ఆ తాయి తెస్తాడంట.
ఏమంటే తాగి తెస్తాడన్నా?
నువ్వు కానీ స్వామి
ఆ ఉపాయం ఒకటి ఉంది, చేసుకుంటావా?
చెప్పేసి వెళ్ళిపో.
ఒరేయ్, ఊరికంటే ఉత్తరానా, ఊరికి ఉత్తర భాగమన ముట్టి చెట్టు దగ్గరకెళ్ళి ఆ పెద్ద అడుగు ముట్టి చెట్టు తెలియకపోతే
అవులే ఉత్తర భాగమున అవులే స్వామి వెళ్ళి పడిపోతాడు. వెళ్ళి
ముట్టి చెట్టు దగ్గరకెళ్ళి ముట్టి కట్టె కొట్టుకొని దాని మూడగొడుకు గొస్సె కొట్టి మీ రెడ్డిని ముందుకు వంగబెట్టి
కొట్టి వంగబెట్టి రా స్వామి వంకో
పిలుచు ఆయన.
రా స్వామి
పిలుచు పిలుచు.
వంకో స్వామి చెప్తా. స్వామి నీకు గండాలు పోయిందని చెప్తాను స్వామి.
వంగబెట్టి చిన్నగా.
స్వామి వంకో.
ఏయ్! వంగున్న తర్వాత వెనకాల వెనక భాగంలో
వెనకాల వెనక భాగంలో వెనకాల
వెనకాల వెనకాల ఎగజెక్కరా.
స్వామి నీకు గండాలు పోతే వెనక.